ఓట్లేయండి అని ఎక్కడ కూడా చెప్పలా ఎవరికి కూడా. అందరినీ పిలిచి నెల్లూరు పిలిచి మీటింగ్ పెట్టి మీరు అందరూ కూడా పార్టీకి చేయండి, కష్టపడి పార్టీని గెలిపించండి అని మాట చెప్పాడు. కానీ ఏ పొరపాటు మాట నేను చెప్పలా ఆయన కూడా. కానీ మాకు ఈరోజు ఇంత సుదీర్ఘ సుదీర్ఘ రాజకీయంగా నేను ఉంటే నాకు తెలియకుండా కలిగిరిలో నేను పార్టీలు చేరా. పార్టీలో ప్రముఖంగా నాకు అన్ని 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 ఊర్లలో నాకు సంబంధాలు ఉన్నాయి. నాకు తెలియకుండా నాయకులు కలిగిరి మండలంలో తిరగటం, కనీసం నా సొంత ఊరు కూడా, నా సొంత ఊరికి వచ్చి నా సొంత ఊర్లో తిరిగి నా సొంత ఊర్లో డబ్బులు ఇచ్చిపోతే నేను రాజకీయంగా ఏం చేయాలా? అందుకని నా శ్రేయోభిలాషులుగా మిమ్మల్ని అందరినీ నన్ను ఏం చేయమంటారు? రాజకీయంలో కొనసాగమంటారా? మాకు అందులో డెబ్బై నాలుగు సంవత్సరాలు, రేపు ఆగస్టు డెబ్బై ఐదు సంవత్సరం వస్తుంది. నాకు ఆఖరా కోరిక ఏంటంటే గవర్నమెంట్ వస్తుంది, ఎమ్మెల్యేని గెలిపించుకుంటే నాకు ఈ ఈ ట్రిప్పు గవర్నమెంట్ పెట్టుకున్న ఎమ్మెల్యే ద్వారా మండలంలో ప్రతి ఊరికి మళ్ళీ ఒక శాశ్వతమైన పని చేయాలా, శాశ్వతంగా గుర్తించిన పని చేయాలనే ఆలోచన నాకు బాగా మనసులో ఉంది. అది చేయాలనుకున్నా, అది చేయలేకపోయాను. ఎందుకంటే ఈరోజు నాకు గుర్తింపు లేకుండా నా ఊర్లో కూడా నాకు గుర్తింపు లేకపోతే నేను మీకు సేవ చేసేది. అందుకని మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయాన్ని కట్టుబడతారు. రాజకీయం పూడ్చుకుంటూ ఉండమంటే ఉంటా, లేదు రాజకీయం కొనసాగుతుంటే ఎంత చేస్తారో చెప్పండి. ఈ రకంగా అవమానపడి నన్ను రాజకీయంలో కొనసాగమంటారా, లేదా గౌరవం కాడు పోయి మనం రాజకీయం చేయమంటారా చెప్పండి. తర్వాత ఇంకా నా నా చాప్టర్, ఎందుకంటే మా పెద్దవాళ్ళందరూ డెబ్బై ఐదు సంవత్సరాలు చచ్చిపోయినారు మొత్తం, మా నాయన మా అన్న మన వాళ్ళందరూ కూడా. నాకు డెబ్బై నాలుగు వచ్చినాయి ఇంకా సంవత్సరం. ఇంక ఈ ఉన్న నాలుగు రోజులు ప్రజాసేవ చచ్చిపోవాలని కోరిక నాకు. తర్వాత మరి వాడు ఏం చేస్తాడో, వాడు వాడు నా మాదిరే పేరు తెచ్చుకుంటాడో లేకపోతే ఇంకెట్ చేస్తాడో వాడు వాడిష్టం అది. వాడు మీ అందరూ ఆశీస్సులు ఉంటే వాడు కూడా రాజకీయంగా పైకి వచ్చి అందరికి సేవ చేస్తారని నేను అనుకుంటున్నా. కాబట్టి నా నిర్ణయం ఏం చేయాలా? నన్ను రాజకీయం కొనసాగించిన ప్రజాసేవ చేయమంటారా, లేదా నా ఇంట్లో కూకోమంటారా? మీరు ఏ నిర్ణయం చెప్తే ఆ నిర్ణయం చేద్దామని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా పిలిచి నేను ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈ అవమానం మీకు తగునా? నన్ను ఈ పని చేయటం తగునా? ఇంత రాజకీయ చరిత్ర కలిగిన నలభై సంవత్సరాలు రాజకీయం చేసిన నన్ను పక్కన పెట్టి నా సొంత తిరిగిపోతారు మీరు. ఇదే నా న్యాయం? మీరు నేను మళ్ళీ మాట్లాడతా. సిద్ధునాయుడు గారు, మన ఎక్స్ మండల ప్రెసిడెంట్ ఉంటారు, వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర మాట్లాడతారు. మొన్న అటీవల కృష్ణారెడ్డితో మనం తెలుగులో తిన్నాం. తర్వాత వైసీపీకి మారినాం. మళ్ళీ ఆయన టికెట్ రాలేదని కోపంతో మేము అటు మారాల్సి వచ్చి మారినాం. తర్వాత మళ్ళీ ఆయన మమ్మల్ని దూరంగా పెట్టాడు ఎమ్మెల్యే గారు. అప్పటి నుంచి మళ్ళీ మేము స్తబ్దుగా ఉంటే ఇటీవల మళ్ళీ రామారావు గారు వచ్చి నాలుగు సార్లు ఆయన మాకు ఎనభై ఏళ్ళు నేను మండల ప్రెసిడెంట్ అయినప్పుడు రామారావు గారు నాకు బాగా సాయం చేశారు. వాళ్ళ ఊర్లో దగ్గర మాకు బాగా ఓట్లు వేయించాడు. నాకు రాజకీయంగా కూడా అప్పుడేదో ఆర్థికంగా కూడా నాకు సాయం చేశాడు ఆయన. కాబట్టి అప్పుడు ఆయన ఆయన కోరిక మేరకు రామిరెడ్డి నువ్వు చేరాలి పార్టీలు అన్నాడు. సరే, అంతలేకే ఆయన చెప్తూ వచ్చే లోపల ఈ లోపల రామనాయుడు గారు మా రాజకీయ గురు, ఆయన పార్టీలో చేరటం, ఆయన కూడా నువ్వు పార్టీలో చేరు రామారావు చెప్పినట్టు ఆయన చెప్పటం, మేము పార్టీలో చేరటం జరిగింది. పార్టీలో చేరినా మేమే అవతవకలు చేయాల. ఇప్పుడు సరే ఆయన టికెట్ వస్తున్నాం, ఆయన టికెట్ రాలా, ఆయన ఆయన టికెట్ వచ్చింది సురేష్ గారు ఎవరు లీడరు అని చేసుకొని వాళ్ళు సమన్వయంగా చేసుకుంటే బాగుపడుతుంది, మనం గెలిపించేదానికి అవకాశం ఉంటుంది. సురేష్ గారిని కానీ ప్రభాకర్ రెడ్డి గారిని కానీ గెలిపించుకునే దానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళ నాయకత్వాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కూడా గ్రామ నాయకులు పక్కన పెట్టి ఈ బూత్ కమిటీలని వాళ్ళే నీళ్ళని చేస్తే మరి ఈ పార్టీని బతికిలేరు. దయచేసి మీరు ఆయన దృష్టికి పత్రికాముఖంగా ఇది అధిష్టానం దృష్టికి పోయి ఈ లోపాన్ని సరిదిద్దామని చెప్పి నేను పత్రికా విలేకరిని నేను కోరుకుంటున్నా. అందరూ కూడా మీరు కూడా వాళ్ళకి తెలియపరచండి, ఇది మంచి పద్ధతి కాదు. గ్రామ నాయకులు పక్కన పెట్టి చిల్లరలందరూ పెట్టి మీరు పెట్టేది ఇది కరెక్ట్ కాదు. ఇది నాయకులు కనుదరిస్తే ఇబ్బంది. ఇట్లా చాలా మంది దెబ్బతిన్నారు. నాకు తెలిసి నా రాజకీయ అనుభవంలో చాలా మంది నాయకులు దెబ్బతిని ఉన్నారు. కాబట్టి నాయకులు గ్రామ నాయకులు అందరూ కూడా సమన్వయం కలుపుకొని పోవటం చాలా మంచిది. ఇందులో ఉదయగిరి నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితుల్లో రామారావు గారు అవసరం చాలా ఉంది. రామారావు గారు తీసుకొచ్చుకోవాలా. రామారావు గారు నాతో రోజు మాట ఈ రోజు మాట్లాడినా, నువ్వు రావాలి సార్ అని అంటే నేను వస్తానే, నాకు తగిన మర్యాద కావాలంటాడు. ఎవరైనా మర్యాద కోరుకుంటారు, డబ్బు ఎవరు కోరుకోవట్లే. మా జీవితంలో మీ అందరికీ తెలుసు, మేము ఎప్పుడు డబ్బు కోరుకోలే. మేము డబ్బులు ఇన్ని రోజులు రాజకీయాలు పెట్టి ఎవరన్నా ఒక రూపాయి అడిగినట్టు ఏమైనా ఉందా మీకు? డబ్బు కాదు, గౌరవం కోసం. ఆ గౌరవం తగిన ఇవ్వకపోతే రాజకీయం అనవసరం. దాని మీద లేరు, డబ్బు కోసం రాజకీయం చేసేవాళ్ళు లేరు. వాళ్ళు వాళ్ళు కావాలంటే దేనికైనా పడి ఉంటారు వాళ్ళు, మిగతా వాళ్ళు పడి ఉంటారా? పడి ఉండరు. అందుకని గౌరవం ఇచ్చి కాపాడుకొని రాజకీయం చేసి పదవులు పొందాలని చెప్పి వాళ్ళకు కూడా కోరుకుంటూ ఇప్పుడు చివరిగా మా కొడుకు రెండు మాటలు మాట్లాడు.